జార్ఖండ్ జ్యోతిర్లింగం వైద్యనాథ్ టెంపుల్.
मना कर रहे हैं तो फिर
Sri Arunkumar tours and travels వారు ఇవాళ జార్ఖండ్ వైద్యనాథ్ టెంపుల్లో మా గ్రూప్తో, మా యాత్రికులతో. హర హర మహాదేవ. యాత్ర ఎలా సాగుతుంది? బాగుందా?
बाबूजी कैसे गया?
Sri Arun Kumar tours and travels వారు జార్ఖండ్ వైద్యనాథ్ టెంపుల్లో ఈరోజు దర్శనమైంది. ఫస్ట్ జ్యోతిర్లింగం. మాతో వచ్చిన యాత్రికులందరూ అందరికీ నమస్కారం. Sri Arun Kumar tours and travels వారు ప్రజెంట్ జార్ఖండ్ వైద్యనాథ్ జ్యోతిర్లింగంలో ఉన్నాం. ఈ యాత్ర స్టార్ట్ అయ్యి ఈ రోజుకి 7 రోజులైందండి. ద్రాక్షారామం దర్శనం చేసుకుని, పిఠాపురం పురేతికమ్మవారి శక్తిపీఠం, ద్రాక్షారామం మాణికంమ్మవారి శక్తిపీఠం దర్శనం చేసుకుని, అన్నవరం, పూరి, జాజ్పూర్ గిరిజాదేవి శక్తిపీఠం దర్శనం చేసుకుని, సుంకలీదేవి శక్తిపీఠం పశ్చిమ బెంగాల్ దర్శనం చేసుకుని, ప్రజెంట్ అయితే కామాఖ్య టెంపుల్ అస్సాం కూడా దర్శనం అయిందండి శక్తిపీఠం. ఇప్పుడు ప్రజెంట్ జార్ఖండ్ వైద్యనాథ్ ధామ్లో ఉన్నామండి. ఈ జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర 35 డేస్ చూడొచ్చు. ప్రజెంట్ జార్ఖండ్ వైద్యనాథ్ టెంపుల్లో ఉన్నాం, బాబా వైద్యనాథ్ టెంపుల్లో మా యాత్రికులతో. ఈ టెంపుల్ మన కలకత్తా నుంచి 354 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. 354 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కలకత్తా నుంచి ట్రైన్ సదుపాయం కూడా ఉంది. అదే బై రోడ్ ఎవరైనా వస్తే కలకత్తా నుంచి ఒక 200 కిలోమీటర్లు వచ్చిన తర్వాత దుర్గాపూర్ అని ఉంటుందండి, వెస్ట్ బెంగాల్. దుర్గాపూర్ నుంచి లోపలికి 150 కిలోమీటర్లు ఉంటుంది ఈ జార్ఖండ్ వైద్యనాథ్ టెంపుల్. ఈ టెంపుల్ స్పెషల్ టికెట్స్ అంటే మార్నింగ్ 6 o'clock నుంచి 4 వరకు ఉంటాయండి. ఈచ్ వన్ టికెట్ 250 రూపాయలు ఉంటుంది టికెట్ దర్శనం అయితే. అక్కడి నుంచి మళ్ళీ 4 గంటల నుంచి ఫ్రీ దర్శనం ఉంటుందండి. చూడండి జార్ఖండ్ వైద్యనాథ్ టెంపుల్. ఇందులోనే టెంపుల్లోనే అమ్మవారు సరస్వతీదేవి, అలాగే కాళీ టెంపుల్ అన్నీ కూడా ఉన్నాయండి.
రేపు గయా వెళ్ళబోతున్నాం, మంగళగౌరి శక్తిపీఠం అండి. ఈ యాత్ర స్టార్ట్ అయ్యి ఈ రోజుకి 8 రోజులు అయింది. జ్యోతిర్లింగాలు శక్తిపీఠాల యాత్ర అంతా ప్రశాంతంగా సాగుతుంది.
বিকেশ বলছিল মনিকা।
ఇక్కడ అందరూ కూడా యాత్రికులు, వచ్చిన యాత్రికులు ఇక్కడ అందరూ కూర్చుని ఇక్కడ టీవీ లైవ్ చూస్తున్నారండి స్వామివారిని.